ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆ పదవికి అనర్హుడని ఆయన్ను తక్షణమే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని సిపిఐ జాతీయ కంట్రోల్ కమిషన్ చైర్మన్ డాక్టర్ కె నారాయణ డిమాండ్ చేశారు ఇటీవల కోనసీమ జిల్లా పర్యటనలో పవన్ చేసిన వ్యాఖ్యలు రెండు తెలుగు రాష్ట్రాల మధ్య చిచ్చుపెట్టేలా ప్రజల ఐక్యతకు భంగం కలిగించేలా ఉన్నాయని ఆయన తీవ్రంగా విమర్శించారు ఒకవైపున తెలుగు ప్రజానీకం భౌగోళికంగా విడిపోయారు తప్ప శారీరకంగా కానీ శత్రుతో కానీ లేదు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ వాళ్ళ కూతురిని బీమాలు ఇచ్చాడు ఆల మతానికి లేవు కదా ఆయన గతంలో చేకేరా డ్రెస్ వేసుకుని తిరిగాడు విప్లవాది అనుకున్నాడు మంచిది ఆడసి మారాడు మరి ఇప్పుడు సావర్కర్ శిష్యుగా మారాడు సదారణ పూజిస్తా పూజిస్తూ ఉన్నాడు పూజించుకునేయండి ఇప్పుడు ఆయన సనాతన ధర్మంలో మునిగిపోయాడు కాబట్టి ఆ భాష వస్తా ఉంది ఇది దిశ తగిలింది అని చెప్పేసి మాట వస్తుంది అది సనాతన ధర్మం నమ్మకండి అట్లా మాట్లాడుతూ ఉంటారు ఇప్పుడు ఆయన స్వేచ్ఛగా తిరగమని చెప్పండి సనాతన ధర్మం బుధ తిరగమని చెప్పండి గుళ్ళు తిరగమని చెప్పండి హాయిగా ఉంటుంది హాయిగా మంచిది కానీ రాజకీయ నాయకుడి కానీ తగడు ఉప ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడదు కాబట్టి తక్షణం వారిని భర్తలపు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని భర్తలపు చేయవలసిందిగా కోరుతున్నాను వారి వల్ల తెలుగు ప్రజల ఐక్యత చెడిపోయే ప్రమాదం ఉంది ఒకవైపున తెలుగు ప్రజానీకం భౌగోళికంగా విడిపోయారు తప్ప శారీరకంగా కానీ శత్రుతో కానీ లేదు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ వాళ్ళ కూతుర్ని భీమానం ఇచ్చాడు ఆదానికి అట్లాంటి లేవు కదా ఆయన గతంలో చేకేరాని తిరిగాడు విప్లవాది అనుకున్నాడు మంచిది ఆ మారాడు మరి ఇప్పుడు సావర్కర్ శిష్యుగా మారాడు సనా ధర్మం పూజిస్తూ ఉన్నాడు అండి ఇప్పుడు ఆయన సనాతన ధర్మం మునిగిపోయాడు కాబట్టి ఆ భాష వస్తూ ఉంది ఇది దిశ తగిలింది అని చెప్పేసి మాట వస్తుంది అది సనాతన ధర్మం నమ్మకండి అట్ట మాట్లాడుతూ ఉంటారు ఇప్పుడు ఆయన స్వేచ్ఛగా తిరగమని చెప్పండి సనాతన ధర్మం బుద్ధాసం తిరగమని చెప్పండి గుళ్ళు తిరగమని చెప్పండి హాయిగా ఉంటుంది హాయిగా మంచిదే అందుకని రాజకీయ నాయకుడి కానీ తగడు ఉప ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడదు కాబట్టి తక్షణం వారిని బతలం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను